ప్రపంచంలో ఎందరో ఈ చిన్న సౌలభ్యాల కోసం పోరాడుతున్నారు. వారు రోజూ మైళ్ల కొద్దీ నడిచి, కష్టపడి, ఒక్క పూట భోజనం కోసం అలమటిస్తారు. ఈ చిత్రం మనకు ఒక గుణపాఠాన్ని నేర్పుతుంది. మనం మనకు ఉన్న వాటి గురించి కృతజ్ఞతతో ఉండాలి. మన జీవితంలో మనకు లభించే చిన్న చిన్న సౌలభ్యాలను విలువ చేయడం నేర్చుకోవాలి. అదే సమయంలో మన చుట్టూ ఉన్నవారి కష్టాలను చూసి వారికి సహాయం చేయడానికి మన వంతు కృషి చేయాలి. ఒక చిన్న సహాయం, ఒక చిన్న ప్రేమ చూపించడం కూడా ఎవరి జీవితంలోనైనా పెద్ద మార్పును తీసుకురాగలదు. ఈ చిత్రం మనలో సానుభూతిని, బాధ్యతను రేకెత్తించాలి. మనం సమాజంలో ఈ అసమానతలను తగ్గించడానికి ఏమైనా చేయగలమా? మనం మన సౌలభ్యాలను ఇతరులతో పంచుకోగలమా? ఒక చిన్న దానం, ఒక సహాయం లేదా ఒక స్వచ్ఛంద సేవ, ఇవన్నీ మన సమాజంలో పెద్ద మార్పును తీసుకురాగలవు.